అనేక శతాబ్దాల తర్వాత గర్భగిరి ఆలయం జ్ఞాపకాల పరంపరగా మిగిలిపోయింది. కాని ఆ శిల్పాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయి. వాటి కళ్ళు ఏదో వేచిచూస్తున్నట్టు అనిపిస్తుంది. ఒక రోజు ఓ చిన్నారి అన్వి అనే బాలిక తల్లితో కలిసి ఆలయ దర్శనానికి వచ్చింది. ఆమెకు పుట్టుకతోనే ఒక ఆశ్చర్యకరమైన శక్తి ఉంది, అతీత శ్రవణశక్తి, డివైన్ హియరింగ్. ఆలయంలోకి అడుగుపెట్టగానే శిల్పాల నుండి చిన్నగా వినిపిస్తున్న అరుపుల్ని ఆమె వినగలిగింది. దయచేయండి, మేము బతకాలని కోరుతున్నాం, మేము భయంతో చేసిన తప్పుని దేవత క్షమించాలి. ఆ బాలిక ఆలయం మధ్యలో కూర్చొని ధ్యానంలోకి వెళ్ళిపోయింది. క్షణాల్లో ఆమెకు నాగదేవత దర్శనం కలిగింది. కన్ను దేవత వాక్యం గ్రేటర్ దేన్ ఈ బాలిక అంతరాత్మతో విన్న మాటలు నిజం. శాపానికి మూలం లోభం, విమోచనానికి మూలం కరోనా. గ్రేటర్ దేన్ ఈ పిల్ల ఈ పూజలు చేసి, ఈ శిల్పాల వద్ద దీపారాధన చేస్తే వాళ్లకు మళ్లీ జన్మ లభిస్తుంది. అన్వీ దీన్ని తన తల్లికి చెబుతుంది. ఊరంతా ఆశ్చర్యపోయినప్పటికీ బాలిక ఆ శిల్పాల చుట్టూ పదకొండు రోజులు దీపారాధన చేస్తుంది. పదకొండో రోజు పూర్ణిమ రాత్రి శిల్పాల చుట్టూ వెలుగు విరబూసింది. ఒక్కొక్కరు కదలడం మొదలుపెట్టారు. వాళ్లు మళ్లీ మానవ రూపంలోకి మారిపోయారు. కళ్లలో కన్నీళ్లు, చేతుల్లో నమస్కారం. చేతులు ముడుచుకున్న వ్యక్తి విముక్తి, మార్పు. అప్పుడు వాళ్లు దేవత ఎదుట మోకాళ్లపై పడి, గ్రేటర్ దేన్, మమ్మల్ని మరిచిపోకుండా శిక్షతో సహా పునర్జన్మ ఇచ్చిన నీకు నమస్సులు. ఇప్పుడు మేము మిగతా జీవితాన్ని సేవలో గడుపుతాము. వాళ్లంతా ఆ ఊరిలో ఉండి పేదవారికి సహాయం చేస్తూ, శక్తిని గౌరవించాలి, గర్వాన్ని విడచాలి అనే సందేశాన్ని అందిస్తూ జీవించసాగారు.